ఈరోజు అమరావతి మండలం దిడుగు గ్రామంలో మరి మన ఎస్సీ కాలనీలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజా గారు, మంచినేని రాజా గారి ఆధ్వర్యంలో మన ఎస్సీ కాలనీలో సైడ్ డ్రైన్లు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో పైన నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో కూడా మన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మన అమరావతి మండలం దిడుగు గ్రామంలో ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎంపీడీఓ గారు పార్వతీ గారు, అలాగే మరి కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే జనసేన నాయకులు కూడా హాజరయ్యారు. భాష్యం ప్రవీణ్ గారి లక్ష్యం మేరకు రాబోయే రోజుల్లో పెదకూరపాడు నియోజకవర్గంలో వారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగనున్నాయి. అలాగే మరి ఈ గ్రామం మీ అదృష్టం ఏంటంటే రాజా గారికి మరి మండల పార్టీ ప్రెసిడెంట్గా కూడా మన ఎమ్మెల్యే గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అప్పగించడం జరిగింది. తప్పకుండా వారి ఆధ్వర్యంలో దిడుగు గ్రామం తప్పకుండా రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి ఈరోజు మన ఎంపీపీ నిధులతోటి ఈ యొక్క కార్యక్రమానికి కావాల్సినటువంటి నిర్మాణానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.